అందరికీ నమస్కారం అండి. రేపు sankata Hara chaturdasi గురించి తెలియజేయడం కోసం నేను ఈ వీడియో ముందుగానే ఈ రోజు మీకు చేస్తున్నానండి. రేపు సంకష్టహర చతుర్దశి, సంకటహర చతుర్దశి అని అంటారండి. ఎప్పుడూ సంకటహర చతుర్దశి నెలకు ఒకటి వస్తుందండి. కానీ మంగళవారం వచ్చేది చాలా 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 విశేషమైనది. కృష్ణ అంగారక చతుర్దశిని, మంగళవారం వచ్చే చతుర్దశిని సంకష్టహర మహాసంకట చతుర్దశి అని కూడా అంటారండి. అందువల్ల రేపు ఎవరికి శక్త్యానుసారం వాళ్ళు రేపు గుడికి వెళ్ళి, వినాయకుడి గుడికి వెళ్ళి యథావిధిగా పూజ జరిపించుకొని అభిషేకం చేసుకొని రావటం, లేకపోతే ఇంట్లో ఉండే ప్రతిమ ఏ ఉంటుందో దానికి పూజ చేయటం, కుదిరితే కుడుములు ఉండ్రాళ్ళు ఇరవై ఒకటి లెక్కన చేసి దేవుడికి నైవేద్యం పెట్టడం, గరిక ఇరవై ఒకటి, ఇరవై ఒక్క గుంజిళ్ళు, తర్వాత సంకట నాశన స్తోత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోవడం, ఇరవై ఒక్క గుంజీలు పెట్టడం. మనకు తీరని కోరికంటూ ఏది ఉండదండి. పిల్లల చదువులు, వృత్తి, ఉద్యోగం, పెళ్లిళ్ళు, వ్యాపారంలో నష్టం రావటం, అలాంటివన్నిటినీ మనకి అధిగమింపజేస్తుంది. ఎందుకంటే ఈ చతుర్దశికి అంత విశేషమైన ఫలితం ఉందండి. ప్రతి ఒక్కరు చాలామంది చేసి అభివృద్ధి పొందున్నారు ఇప్పటికే, కానీ మళ్ళీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అందుకోసమనే నేను ముందు రోజే మీకు తెలియజేస్తున్నాను. రేపు ఉదయంతో సూర్యోదయం ముందు లేచి తలస్నానం చేసి చేసుకొని ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని, మనకి ఇంట్లోనే కుదిరితే ఇంట్లోనే చేసుకోవచ్చు. అట్లా కుదరలేదనుకుంటే మనం పక్కన దేవాలయానికి అభిషేకం కట్టి కూడా చేసుకోవచ్చండి. ఎవరి శక్తిని బట్టి వారి వారి ఆరోగ్యాలను అనుసరించి ఈ వ్రతం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అదే విధంగా మీరు దగ్గరలో ఉండే వినాయకుడిని కూడా దర్శించుకొని రండి రేపు వెళ్ళి ఖచ్చిత ఖచ్చితంగా. అందుకని ప్రతి ఒక్కరు నువ్వులతో నువ్వుండలు పదకొండు నువ్వుండలు కూడా చేసి నైవేద్యం పెట్టచ్చు. నువ్వులు చిమ్మిలితో చేస్తాం కదా, ఆ ఉండలు కూడా నైవేద్యం పెట్టచ్చు. రేపు పూర్తి వీడియో, పూజ వీడియో నేను మీకు రేపు షేర్ చేస్తానండి. రేపు ఈవినింగ్ నేను పూజ చేసుకున్న తర్వాత మీ అందరికీ షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరూ రేపు సంకట నాశన స్తోత్రం చదువుకోండి. చదువుకోకపోయినా వినండి, విని కూడా మనం ఆ పూజ ఫలితమే వస్తుంది. ప్రతి ఒక్కరూ రేపు చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరి వారికి వెసులుబాటు బట్టి వారు వారు చేసుకోండి. Thank you అండి, thank you. మీ అందరికీ నా వీడియోస్ అన్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you friends, thank you very much, thank you.